నమస్కారం. విజయం ఈ మాట వింటేనే మనందరికీ ఒక రకమైన ఉత్సాహం వస్తోంది కదా. సక్సెస్ అవ్వాలని అందరికీ ఉంటుంది. కానీ కొంతమంది మాత్రమే దాన్ని ఎలా సాధించాలో కనిపెడతారు. మరి ఆ రహస్యమేంటి? ఈరోజు మనం లక్షలాది మంది జీవితాలను మార్చేసిన ఒక అద్భుతమైన పుస్తకం థింక్ అండ్ గ్రో రిచ్లోని ఆ సీక్రెట్స్ ఏంటో విడమరిచి చూద్దాం. అంతేకాదు, వాటిని మన లైఫ్కి ఎలా అప్లై చేసుకోవాలో కూడా తెలుసుకుందాం. మనలో చాలామందికి ఈ ఫీలింగ్ ఉండే ఉంటుంది, అవునా? పెద్ద పెద్ద కలలుంటాయి, గొప్ప గొప్ప లక్ష్యాలు పెట్టుకుంటాం. కానీ వాటిని సాధించే ప్రాసెస్లో ఎక్కడో ఒకచోట స్టక్ అయిపోతాం. ఆ కోరికకు మనమున్న రియాలిటీకి మధ్య ఒక పెద్ద గ్యాప్ వచ్చేస్తుంది. మరి ఆ గ్యాప్ని ఎలా ఫిల్ చేయాలి? ఆ దూరాన్ని ఎలా తగ్గించాలి? ఈరోజు మనం తెలుసుకోబోయేది సరిగ్గా దాని గురించే. చూడండి, ఈ పుస్తకం రచయిత Napoleon Hill ఊరికే ఈ మాట చెప్పలేదు. ఆయన దాదాపు 500 మందికి పైగా సక్సెస్ఫుల్ పీపుల్ని స్టడీ చేశారు. వాళ్ళందరి జీవితాలను పరిశీలించాక ఆయనకొక అద్భుతమైన నిజం తెలిసింది. ఏంటంటే, విజయం అనేది మన చుట్టూ ఉన్న పరిస్థితుల మీద కాదు, మన ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే, మన మనసు దేన్నైతే ఊహించి బలంగా నమ్మగలదో దాన్ని ఖచ్చితంగా సాధించి తీరుతుంది. అంటే అసలు సమస్య బయట కాదు, మనలోనే, మన ఆలోచనా విధానంలోనే ఉంది. సరే, ఇక మన జర్నీలో ఫస్ట్ స్టెప్ వేద్దాం. ఆలోచించండి, ఏదైనా ఒక పెద్ద బిల్డింగ్ కట్టాలంటే ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, కరెక్టే కదా? అలాగే మన విజయాన్ని నిర్మించాలంటే అన్నింటికన్నా ముందు మన ఆలోచనల ఫౌండేషన్ని బలంగా కట్టుకోవాలి. మరి అదెలాగో చూద్దాం రండి. ఇక్కడ మనం ఒక చిన్న కానీ చాలా ముఖ్యమైన తేడాని అర్థం చేసుకోవాలి. కోరిక అంటే ఏదో నాకది ఉంటే బావుండు అని అనుకోవడం కాదు. అది జస్ట్ ఒక ఆశ మాత్రమే. అసలైన కోరిక అంటే ఒక బర్నింగ్ డిజైర్. అంటే నాకు అది ఉండి తీరాలి, దానికోసం ఎంత కష్టమైనా పడతాను అనేంత తీవ్రమైన పట్టుదల అన్నమాట. మన లక్ష్యం వైపు మనల్ని ముందుకు నడిపించే అసలైన ఫ్యూయల్ అదే. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. నేను ఎప్పటికైనా సక్సెస్ అవ్వాలి అని అనుకోవడం, ఇది చాలా జనరల్గా ఉంది కదా, ఇందులో క్లారిటీ లేదు. కానీ అదే వ్యక్తి నేను 2027 కల్లా సంవత్సరానికి 15 లక్షల జీతంతో ఒక ప్రాజెక్ట్ మేనేజర్గా సెటిల్ అవ్వాలి అని అనుకుంటే, చూశారా తేడా ఎంత స్పెసిఫిక్గా ఉందో? ఈ క్లారిటీలోనే సక్సెస్కి కావాల్సిన మొదటి సీడ్ దాగి ఉంది. అయితే ఈ కోరికని నిజం చేసుకోవడానికి ఒక 6 స్టెప్ ఫార్ములా ఉంది. ఇవి జస్ట్ మాటలు కాదు, ఇదొక పక్కా ప్లాన్. ఈ 6 సూత్రాలను కరెక్ట్గా ఒకదాని తర్వాత ఒకటి ఫాలో అయితే మన కోరికలు కేవలం కలలుగా మిగిలిపోవు, ఖచ్చితంగా రియాలిటీగా మారతాయి. గుర్తుంచుకోండి, ఇందులో ప్రతి స్టెప్ చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే, కోరికుంది. మరి నెక్స్ట్ ఏంటి? అదే నమ్మకం, ఫెయిత్. ఇది గుడ్డి నమ్మకం కాదండి. ఫలితాలు ఇంకా కంటికి కనపడక ముందే నేను దీన్ని సాధించగలను అని మనల్ని మనం బలంగా నమ్మడం. మన ఆలోచనల్ని నిజంగా మార్చేసే ఒక మ్యాజికల్ కెమికల్ లాంటిది ఈ నమ్మకం. మనల్ని మనం నమ్మడంతోనే అసలు కథ మొదలవుతుంది. దీన్ని మనం సింపుల్గా ఇలా అర్థం చేసుకోవచ్చు. మన కోరిక ఒక విత్తనం లాంటిదైతే నమ్మకం దానికి పోసే నీళ్లలాంటిది. నీళ్లు లేకపోతే విత్తనం మొలకెత్తదు కదా. అలాగే నమ్మకం లేకపోతే ఎంత బలమైన కోరికైనా అక్కడే చచ్చిపోతుంది. మంచి ప్రశ్న. మరి నమ్మకాన్ని ఎలా పెంచుకోవాలి? దానికి సమాధానమే ఆటో సజెషన్. అంటే ఏం లేదు, మన సబ్కాన్షియస్ మైండ్ని మనమే ప్రోగ్రామ్ చేసుకోవడం అన్నమాట. ఎలా? మన లక్ష్యాలను ప్రతిరోజూ మనకు మనమే చెప్పుకోవడం, మనం ఆల్రెడీ విజయం సాధించినట్టుగా ఊహించుకోవడం. ఇలా చేయడం ద్వారా మన మైండ్ని నెమ్మది నెమ్మదిగా సక్సెస్కి ట్యూన్ చేయొచ్చు. సరే, ఇప్పుడు దాకా మనం మైండ్సెట్ గురించి, అంటే మన ఇంటర్నల్ ఫౌండేషన్ గురించి మాట్లాడుకున్నాం. ఫౌండేషన్ వేశారు సరే, మరి దానిమీద బిల్డింగ్ కట్టాలి గదా. అంటే మన ఆలోచనల్ని యాక్షన్లోకి పెట్టాలి. మరి దానికి అవసరమైన ఆ యాక్షన్ ఇంజిన్ని ఎలా బిల్డ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఎంత నిజం కదా ఈ మాట. ప్లాన్స్ లేని కలలు ఎప్పటికీ కలలుగానే ఉండిపోతాయి. మన ఐడియా ఎంత బ్రహ్మాండంగా ఉన్నా సరే, దానికి ఒక సరైన ప్లాన్ లేకపోతే అది కేవలం ఒక ఆలోచనగానే మిగిలిపోతుంది. అందుకే మన నెక్స్ట్ ప్రిన్సిపల్ చాలా చాలా ముఖ్యం. అదే ఈ ఆర్గనైజ్డ్ ప్లానింగ్. అంటే మన పెద్ద లక్ష్యాన్ని చూసి భయపడిపోకుండా దాన్ని చిన్న చిన్న మనం చేయగలిగే పనులుగా, స్టెప్ బై స్టెప్ యాక్షన్స్గా విడగొట్టడం. గమ్యం తెలియకుండా జర్నీ స్టార్ట్ చేయలేం కదా. ఈ ప్లానింగే మన సక్సెస్ జర్నీకి గూగుల్ మ్యాప్స్ లాంటిది. మరి ఒక మంచి ప్లాన్లో ఏమేముండాలి? కేవలం లాంగ్ టర్మ్ గోల్స్ ఉంటే సరిపోదు. మనం ప్రతిరోజు ఏం చేయాలి, ఈ వారం మన టార్గెట్ ఏంటి, కొత్తగా ఏం స్కిల్స్ నేర్చుకోవాలి, ఎవరితో కనెక్ట్ అవ్వాలి, ఇలా ప్రతి చిన్న విషయాన్ని క్లియర్గా రాసుకోవాలి. అప్పుడే ఆ ప్లాన్కొక కంప్లీట్ షేప్ వస్తుంది. సరే, ప్లాన్ రెడీ, పని కూడా మొదలుపెట్టాం. కానీ మన జర్నీ అంతా స్మూత్గా సాగుతుందా? అస్సలు సాగదు. అడ్డంకులొస్తాయి, ఫెయిల్యూర్స్ ఎదురవుతాయి. చాలామంది సరిగ్గా ఇక్కడే గివప్ ఇచ్చేస్తారు. ఒక చిన్న ఓటమిని అదే ఫైనల్ అనుకుని ఆగిపోతారు. కాని ఎవరైతే పట్టు వదలరో, ఆ ఓటమిని ఒక పాఠంగా తీసుకుని మళ్లీ ప్రయత్నిస్తారో వాళ్లే ముందుకు వెళ్తారు. అదే పట్టుదల. Napoleon Hill చెప్పిన ఈ పోలిక చూడండే, ఎంత పవర్ఫుల్గా ఉందో. స్టీల్కి కార్బన్ ఎంత ముఖ్యమో మన క్యారెక్టర్కి పట్టుదల అంత ముఖ్యం. అంటే మనల్ని మరింత స్ట్రాంగ్గా, బలంగా మార్చేది ఈ పట్టుదలే. కష్టాలు, ఓటములు ఎదురైనప్పుడు కింద పడిపోకుండా మనల్ని నిలబెట్టేది కూడా ఇదే. సరే, ఇప్పటిదాకా మనం ఏం చేయాలో చూశాం. ఇప్పుడు మన ప్రయాణాన్ని స్పీడప్ చేసే కొన్ని శక్తుల గురించి తెలుసుకుందాం. వీటిని మనం సక్సెస్ యాక్సలరేటర్స్ అనుకోవచ్చు. కానీ జాగ్రత్త, ఇవి మనల్ని ముందుకు తీసుకెళ్లగలవు, అలాగే వెనక్కి కూడా లాగేయగలవు. అవేంటో చూద్దాం.
ఒకటి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే విజయమనేది ఎప్పుడూ ఒంటరి ప్రయాణం కాదు. మనలాంటి ఆలోచనలున్నవాళ్లు, మనకంటే ఎక్కువ జ్ఞానమున్న మెంటార్స్, మనతో కలిసి పనిచేసే పార్ట్నర్స్, ఇలాంటి వాళ్లతో ఒక గ్రూప్ని ఏర్పాటు చేసుకోవడం చాలా ముఖ్యం. అదే మాస్టర్ మైండ్. సింపుల్గా ఒక బ్రెయిన్ కంటే 2-3 బ్రెయిన్స్ కలిస్తే వచ్చే పవర్ చాలా ఎక్కువ. మరి మన జర్నీకి బ్రేకులు వేసే ఆ నెగటివ్ ఫోర్సెస్ ఏంటి? అవే ఈ 6 రకాల భయాలు. Napoleon Hill వీటిని 6 గోస్ట్స్ ఆఫ్ ఫియర్ అంటారు. పేదరికం, విమర్శలు, అనారోగ్యం, ఇలా. ఒక్క క్షణం ఆలోచిద్దాం. వీటిలో ఏ భయం మనల్ని ఎక్కువగా వెనక్కి లాగుతోంది? దాన్ని గుర్తించడమే దాన్ని జయించడంలో మొదటి అడుగు. సరే, ఇన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి మన రోజువారీ జీవితంలో ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. ఇది మన డైలీ యాక్షన్ ప్లాన్ అనుకోవచ్చు. చూడండి, మనం ఏ ప్రొఫెషన్లో ఉన్నా సరే ఈ ప్రిన్సిపల్స్ అందరికీ వర్తిస్తాయి. ఒక కార్పొరేట్ ఉద్యోగి తన కెరీర్ గోల్ని క్లియర్గా పెట్టుకుని నెట్వర్క్ బిల్డ్ చేసుకోవచ్చు. ఒక స్టూడెంట్ ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు పట్టుదలతో మళ్లీ ప్రయత్నించవచ్చు. ఒక బిజినెస్ లీడర్ కొత్త అవకాశాలని ఊహించి మంచి టీమ్స్ని క్రియేట్ చేయొచ్చు. ఈ ఫిలాసఫీని ఎవరైనా ఎక్కడైనా తమ జీవితానికి అన్వయించుకోవచ్చు. ఇక చివరిగా ఈ పుస్తకం యొక్క మొత్తం సారాంశం, ఆ కోర్ మెసేజ్ ఒక్కటే. సంపదైనా పేదరికమైనా రెండూ మొదలయ్యేది డబ్బుతో కాదు, మన మనసుతో. మన బయట ప్రపంచం మొత్తం మన లోపలి ఆలోచనలకి ఒక అద్దం లాంటిది. మన ఆలోచనలు ఎలా ఉంటే మన రియాలిటీ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువగా దేని గురించి ఆలోచిస్తామో అదే అవుతాం. ఈ యొక్క శక్తివంతమైన ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. మనం దేని గురించి ఆలోచిస్తున్నాం? ఆలోచించండి.
జై హో, జై హో, భారత్ మాతా కీ జై.